Welcome to J tech Telugu. ఈ రోజు మనం Realme fifteen Pro గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ ఫోన్ చూడడానికి డిజైన్ అయితే చాలా బాగుంది. థిక్నెస్ కూడా అంత చాలా ఏం లేదు. సెవెన్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఇచ్చినా కూడా చాలా స్లిమ్ గా ఇచ్చారు చూడండి. Seven point seven nine mm thickness అంతే. ఇంకా సైడ్స్ అంతా కూడా ఫ్లాట్ గా ఇచ్చారు. కార్నర్స్ అంతా కర్వ్ ఉంది. చేతిలో పట్టుకోవడానికి చాలా కంఫర్ట్ గా అయితే ఉంది. ఇంకా సైడ్స్ కొంచెం మెటాలిక్ ఫినిష్ తో ఇచ్చారు. బ్యాక్ సైడ్ అంతా మ్యాట్ ఫినిష్ తో వచ్చింది. ఇంకా మీరు కెమెరా మోడల్ చూసుకున్నట్టయితే చూడడానికి త్రీ కెమెరాస్ టూ ఫ్లాషెస్ లాగా ఉంది కదా, కానీ అది ప్రాంక్, ఉండేది రెండే కెమెరాలు. ఇంకా ఈ ఫోన్ మనకు త్రీ కలర్స్ లో అవైలబుల్ ఉంది. Flowing white, velvet green and silk purple. మన చేతిలో ఉండేది వెల్వెట్ గ్రీన్. కొంచెం డార్క్ అనిపిస్తుంది, బట్ ఫినిష్ అంతా కూడా చాలా బాగుంది, సాఫ్ట్ గా ఉంది. అలానే స్క్రాచెస్ కూడా ఏం పడడం లేదు. ఇంకా ఈ ఫోన్ కి ఐపీ సిక్స్టీ నైన్ రేటింగ్ కూడా ఉంది. ఇంకా ఫోన్ చూసుకున్నట్టయితే పైన ఐఆర్ బ్లాస్ట్ ఉంది. సైడ్స్ లో వాల్యూమ్ బటన్, పవర్ బటన్ ఉన్నాయి. కింద type C charging port, SIM tray, mics, speakers ఉన్నాయి. దీనికి వీళ్ళు ఒక బ్యాక్ కేస్ కూడా ఇచ్చారు. కంప్లీట్ ట్రాన్స్పరెంట్ కాదు, కొంచెం ఫ్రోస్టెడ్ ఉంది. ఈ కేస్ ఫోన్ కేస్తే కంప్లీట్ లుక్కే పోతుంది. ఇంకా ఈ ఫోన్ డిస్ప్లే చూసుకున్నట్టయితే six point seven inch screen, Corning Gorilla Glass seven అయితే వస్తుంది. One forty four hertz refresh rate, one point five K AMOLED డిస్ప్లేతో వస్తుంది. దీన్ని వీళ్ళు hyper glow four D curve అంటున్నారు. ఇంకా దీనికి ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ కూడా ఉంది. ఇంకా ఈ ఫోన్ కి eighteen hundred nits high brightness mode కూడా ఉంది. దీంట్లో పీడబ్ల్యూఎం డిమ్మింగ్ కూడా ఉంది. అంటే లో లైట్ లో కూడా ఫ్లిక్కరింగ్ అవ్వకుండా ఉంటుంది. దాంతో హెడ్ ఏక్ కలర్ రాకుండా ఉంటాయి. ఇంకా ఈ ఫోన్ లో హార్డ్వేర్ విషయానికి వస్తే Snapdragon seven gen four chip set ఉంది. గేమింగ్ కి బాగా యూజ్ అవుతుంది. వన్ ట్వంటీ ఎఫ్పిఎస్ లో ఆడుకోవచ్చు. ఇంకా మెమరీ చూసుకున్నట్టయితే eight one twenty eight, eight two fifty six, twelve two fifty six, twelve five twelve ఇలా ఫోర్ వేరియంట్స్ అయితే వచ్చాయి. ఇంకా బ్యాటరీ చూసుకున్నట్టయితే సెవెన్ థౌసండ్ ఎంఏహెచ్ ఈజీగా వన్ డే వస్తుంది. ఎయిటీ వాట్స్ వైర్ చార్జర్ తో వచ్చింది. Zero to hundred percent sixty one minutes లో అవుతుంది. అంతే ఫాస్ట్ కాదు, బట్ ఓకే. ఇంకా ఈ ఫోన్ కెమెరా విషయానికి వస్తే బ్యాక్ సైడ్ టూ కెమెరాస్ ఉన్నాయి. ఒకటేమో fifty megapixel main camera, ఇంకొకటి fifty megapixel ultra wide camera. ఇంకా ఫ్రంట్ కెమెరా కూడా ఫిఫ్టీ మెగా పిక్సెల్స్ తోనే వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ టోటల్ గా three cameras, four K recording చేయొచ్చు. ఇంకా ఫొటోస్ కూడా బాగా వస్తున్నాయి. స్కిన్ టోన్స్ కూడా చాలా న్యాచురల్ గా ఉన్నాయి. లో లైట్ లో కూడా ఫొటోస్ చాలా బాగా వస్తున్నాయి. ఇంకా కెమెరాలో కూడా కొన్ని ఏఐ ఫీచర్స్ ఉన్నాయి. అండర్ వాటర్ ఫోటోగ్రఫీ కూడా ఉంది, ఐపీ సిక్స్ నైన్ రేటింగ్ కాబట్టి. ఇంకా స్లో మోషన్ లో seven forty pixels two forty F P S వరకు సపోర్ట్ ఉంది. ఇంకా ఈ ఫోన్ లో సాఫ్ట్వేర్ విషయానికి వస్తే Realme U I six based on Android fifteen, two years వరకు ఆండ్రాయిడ్ అప్డేట్స్, త్రీ ఇయర్స్ వరకు సెక్యూరిటీ అప్డేట్స్ ఉన్నాయి. చాలా ప్రీ ఇన్స్టాల్డ్ యాప్స్ ఉన్నాయి. మీకు అవసరం లేదనుకుంటే అన్ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇంకా ఈ ఫోన్లో ఏఐ విషయానికి వస్తే చాలా ఫీచర్స్ ఉన్నాయి. Circle to search, Google Gemini, A I eraser ఇలా. ఇంకా కెమెరా చుట్టూ ఒక గ్లో ఉంది. మీకు ఏదైనా నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు జెమిని యూజ్ చేసినప్పుడు అది గ్లో అవుతుంది. దీంట్లో ఏఐ పార్టీ మోడ్ అని ఉంది. లైట్ గ్లో అవుతుంది వింటేజ్ ఫొటోస్ లాగా. ఇంకా దీంట్లో ఏఐ ఎడిట్ జీని అంటే మీరు ఏదైనా ఎడిట్ చేయాలంటే దాన్ని సెలెక్ట్ చేసి ఏఐలో ఎడిట్ చేస్తాం. అలా కాకుండా వాయిస్ కమాండ్ ఇచ్చి ఎడిట్ చేసుకోవచ్చు. ఈ ఫోన్ ప్రైస్ వచ్చేసి అరౌండ్ థర్టీ కే ఉంది. బ్యాంక్ ఆఫర్స్ ఉన్నాయి. కొనాలనుకునే వాళ్ళు కొంచెం సెర్చ్ చేసుకోనండి. నాకైతే ఇది వర్తి అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్స్ తెలియజేయండి. అలానే జేటెక్ తెలుగుని సబ్స్క్రైబ్ చేసుకోండి.